Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు palak స్మూతీ ఎలా చేయాలో చెప్తాను. పెద్ద పాలకూర కట్టను తీసుకొని దాన్ని శుభ్రంగా కట్ చేసుకొని క్లీన్గా ఇలా పెట్టుకోవాలి. ఒక మూడు టీ స్పూన్లు పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. మూడు ఖర్జూరాలు సరిపోతాయి. అలాగే ఒక బనానా అనేది తీసుకోవాలి. పెద్ద బనానా తీసుకుంటే ఒక పాలకూర కట్టకి సగి సరిపోతుంది. సగం పాలకూర తీసుకుంటే హాఫ్ బనానా అనేది కావాలి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని వాటర్ అనేది వేడి చేసుకోవాలి. వాటర్ వేడి చేసుకోవడం అంటే బాగా బాయిలింగ్ ఏం అవసరం లేదు, జస్ట్ అలా వేడి అయితే సరిపోతుంది. నా వీడియో అనేది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలా బాయిల్ అవ్వాలి. ఇలా కొంచెం వేడి అవ్వగానే ఇలా కొంచెం వేడి అవ్వాలి. పాలకూర అనేది డైరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ బాగుండదు. అలా అని ఇలా వేసుకుంటే దాంట్లో ఉన్న కెమికల్స్, పాలకూర పండించేటప్పుడు కెమికల్స్ కానీ కొడతారు కదా, ఇలా కొంచెం వేడి నీళ్ళలో వేసి తీస్తే కెమికల్స్ అనేది పోతుంది. మనం ఎంత క్లీన్ చేసినా కానీ ఇలా హాట్ వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా palak smoothie అనేది టేస్ట్ బాగుంటుంది. అలా ఇలా వేసుకొని కొంచెం నేను కరివేపాకు కూడా వేసుకున్నాను, రెండు రెబ్బలు. ఇలా పాలకూర వేడి నీళ్ళలో వేసుకొని కొంతసేపు మూత పెట్టుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అలా అయిన తర్వాత మూత తీసి చూస్తే పాలక్ అనేది ఇలా చాలా మెత్తబడిపోతుందండి. ఇలా కొంచెం అటు ఇటు బాగా కలుపుకోవాలి. కలుపుకొని తీసుకొని ఒక గ్రైండర్లో మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో కరివేపాకు మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోకున్నా పర్లేదు, కానీ వేసుకుంటే చాలా మంచిది. అలాగే పల్లీలు వేసుకోవాలి. మూడు ఖర్జూరాలు క్లీన్గా కడుక్కొని దాంట్లో సీడ్స్ ఉంటే తీసేసి అందులో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు బనానా కూడా కట్ చేసుకొని వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరం తగ్గట్టు కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. అసలు వాటర్ వేయకుండా గ్రైండ్ చేస్తే ఫస్ట్ ఇలా ఉంటుంది. ఇందులో సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఒక్కలమే తాగాలనుకుంటే హాఫ్ పాలకూర అనేది సరిపోతుంది. ఇద్దరు కావాలంటే ఫుల్ పాలకూర కట్ట అనేది తీసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత స్మూతీ అనేది ఇలా రెడీ అవుతుంది. పల్లీలు అనేది వేసుకోవాలి. ఆల్మండ్స్ ఉంటే ఆల్మండ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ అందరికీ ఆల్మండ్స్ అనేది అందుబాటులో ఉండదు కాబట్టి పల్లీలు అనేది అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి పల్లీలు అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది స్మూత్.